Hi friends, welcome back to my channel. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోస్ని సపోర్ట్ చేయండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే మాత్రం మస్తు బాగాలేదన్నమాట. అంటే కొంచెం హెల్త్ బాగాలేదు. ఏంటి లాస్ట్ 2 వీడియోస్ నుంచి హెల్త్ బాగాలేదని చెప్తున్నాం. అదేంటో తెలిసలే, సంక్రాంతి టైం నుంచి, సంక్రాంతి నుంచి అస్సలు హెల్త్ బాగోట్లేదు. ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒకరికి వస్తుంది. ఇయర్ 24 ఇయర్స్ స్టార్టింగే ఇలాగ ఉంది, మరి ఆ తర్వాత ఎలా ఉంటుందో తెలియదు. సో మళ్ళీ కొంచెం హెల్త్ అయితే బాగోట్లేదు అనమాట. ఇంకోటి ఏంటంటే నోరంతా చేదు చేదుగా అలా ఉంది, అందుకనేసి టమాటీ రైస్ చేసుకుంటున్నాను. బోర్ కొడుతుంది, అందుకే వీడియో చేస్తున్నాను అనమాట. టమాటీ రైస్ అయితే నేను ఎలా చేస్తాను ఏంటి అనేది అయితే చూపించాలి అనుకోవట్లేదు, ఎందుకంటే ఈ రోజుల్లో టమాటీ రైస్ తెలియలేని వాళ్ళు ఎవరున్నారు, మ్యాక్సిమం అందరికీ తెలుస్తుంది కదా. సో అందుకనే. ఇంకొకటి ఏంటంటే చాలామంది రైస్ అంటే విడిగా రైస్ వండేసి ఆ తర్వాత చేసుకుంటారన్నమాట. నేనేం చేస్తున్నానంటే కుక్కర్లోనే అంటే బిర్యానీ టైప్లో అన్నమాట టమాటీ రైస్ చేస్తాను. అంటే ఇంకప్పుడే రైస్ వేసి ఇంకా మొత్తం మిక్స్ చేసి పెట్టేస్తాను, అలా చేస్తాను అనమాట. చాలా easy and simple and tasty. ఇది నా స్టైల్ టమాటీ రైస్. ఒకవేళ ఎవరైనా ఇలా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే కనుక ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకవేళ ఎవరికైనా నా వీడియో చూసిన వాళ్ళు తక్కువ మంది చూస్తున్నారు అనుకోండి, ఎవరికైనా ఒకవేళ టమాటీ రైస్ నేను ఎలా చేస్తున్నానో చూపించండి అంటే కనుక కామెంట్ చేయండి, చూపిస్తాను. చూపించిన తర్వాత మీరు ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కూడా చెప్పండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం ఎలా అనిపిస్తుంది అంటే బిర్యానీ టైప్లో అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే టమాటీ రైస్కి మెయిన్ టమాటీలే కదా కావాలి. అవి మంచి కలర్ ఉండేవి, మంచిగా ముగ్గి మంచి కలర్ ఉండి తీసుకుంటే కలర్ఫుల్గా కనిపిస్తుంది. లేదు పచ్చి పచ్చిగా ఎలా తీసుకుంటే పెద్ద టేస్ట్ కూడా రాదు. అంటే పుల్లగా, పచ్చిగా అంటే ఏంటి పుల్ల పుల్లగా ఉంటాయి కదా, మంచి టమాటీ ఫ్లేవర్ కూడా మంచిగా ఏం రాదు అన్నమాట. అందుకే ఎప్పుడైనా కూడా ముగ్గిన టమాటీలు తీసుకున్నాం అనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇది ఎంత హెల్త్ బాగోపోయినా ఏం బాగోపోయినా చెయ్యాలి కాబట్టి మన వంట మనమే ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఈరోజు మా హస్బెండ్ కూడా ఇంట్లోనే ఉన్నారులేండి. అంటే బాగోలేదు కదా అనేసి ఉండిపోయారు. బాగానే హెల్ప్ చేస్తారులేండి, బాగానే హెల్ప్ చేశారు కూడా. ఇప్పుడే నేను జస్ట్ ఇలా లేచి వంట చేస్తున్నాను. మా పిల్లకాయలు, I mean మా పిల్ల సైన్యం అక్కడ రచ్చ రచ్చ చేస్తుంది. సో ఇలాగే మన వీడియోస్ చూస్తూ ఉండండి. నేనైతే ఇప్పుడు టమాటీ రైస్ చేసి తినాలి. అదేంటో ఫీవర్ వచ్చినా వామిటింగ్స్ అయినా మెయిన్ ఎఫెక్ట్ అయ్యేది మన నోరే, మన బాడీ తర్వాత ఎఫెక్ట్ అవుతుంది. అస్సలు ఏం తినాలనిపించట్లేదు, కారం కారంగా తినాలి కాబట్టి తింటున్నా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోని ఇలాగే చూస్తూ ఉండండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. టమాటీ రైస్ కావాలన్న వాళ్ళు కామెంట్ చేయండి, చూపిస్తా కుక్కర్లో. Okay, bye bye.